నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. 23 ఏప్రిల్న 2024 మనం ఇంటర్నెట్లో కానివ్వండి పేపర్లో ఒక న్యూస్ చూసాం. ఏంటంటే Singapore వాళ్ళు ఎవరెస్ట్ మసాలా అనేటటువంటి ఎవరెస్ట్ మసాలా కంపెనీ వాళ్ళు తయారు చేసేటటువంటి ఫిష్ కర్రీ మసాలా అనేది వాళ్ళ కంట్రీలో బ్యాన్ చేశారని ఒక వార్త వచ్చింది. ఇది జరిగిన ఒక్క రోజులోనే హాంకాంగ్ వాళ్ళు మళ్ళీ ఇంకో రెండు కంపెనీ ప్రొడక్ట్స్, ఎవరెస్ట్ ఒకటి, MDH ఒకటి, వీటిలో ఏకంగా మూడు products, curry powder, sambar powder, Madras curry powder, ఈ మూడింటిని వాళ్ళు బ్యాన్ చేశారు. సో ముందు ఎలా మొదలైందంటే Singapore వాళ్ళు చూడండి, మసాలాలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మనం మన భారతీయులే తింటారు బేసికలీ. అక్కడ ఒక లోకల్ ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ మసాలా పౌడర్లు, వీటిలో ఎథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక కాంపౌండ్ ఎక్కువగా ఉందని, ఆ ఎథిలీన్ ఆక్సైడ్ క్యాన్సర్ కారకమని, దానివల్ల డేంజర్ ఉందని చెప్పేసి వాళ్ళు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. సో ఒక్కరోజు తర్వాత ఎప్పుడైతే హాంకాంగ్ వాళ్ళు పరీక్ష చేస్తారో వాళ్ళకి ఏకంగా మూడు ప్రోడక్ట్స్లు ఎక్కువ ఉంది, రెండు కంపెనీకి సంబంధించిన వాటిలో కూడా ఇదే ఇథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక హానికరమైనటువంటి ఒక కాంపౌండ్ ఎక్కువ ఉన్నది అని వాళ్ళు కూడా బ్యాన్ చేస్తున్నారని బ్యాన్ చేశారు. సో ఇది జరిగింది 23వ తారీఖు జరిగింది ఇదంతా కూడా. 24వ తారీఖున వెంటనే మన భారతదేశం వాళ్ళు మన దేశంలో సరే ఈ తయారు చేసేటటువంటి కంపెనీలు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఈ మసాలా దినుసులు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, ఏకంగా అక్కడికి వెళ్ళే పొలాల దగ్గర నుంచి అని ఇన్స్పెక్ట్ చేస్తున్నారు అనేటటువంటి వార్త 25వ తారీఖు అంటే ఇవాళ మనకి న్యూస్లో నేను చూశాను. సో ఈ కథ మనం ఎందుకంటే మసాలాలు ఈ మధ్యన మసాలాలు లేకుండా తినేవాళ్ళు ఎవరూ లేరు. అందరిలో సాంబార్ మసాలా, కూర మసాలా ఏదో ఒకటి అందరూ వాడుతూనే ఉంటాం. మసాలాలు అనేవి ఇంట్లో తయారు చేసుకోవటం అనేది ఇప్పుడు అరుదైపోయింది. అందరూ కూడా కొనుక్కుని వాడటమే, రకరకాల మసాలాలు దొరుకుతున్నాయి, చేసుకోవాల్సిన అవసరం ఏంటని చెప్పేసి. సో దాన్ని మనం పరీక్ష చేసి చూడగా బేసికలీ ఈ కాంపౌండ్ ఒకటి ఎథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి కాంపౌండ్ ఎక్కువ ఉందని. అది ఎందుకు వాడతారు బేసికలీ? ఎందుకు వాడతారంటే ఇప్పుడు ఒక ఏదైనా సరే మసాలా పౌడర్ కాదు, ఏదైనా మనం మిల్క్ పౌడరో ఏదో ఒకటి తినేటటువంటివి మనం తయారు చేసినప్పుడు దాంట్లోంచి మనకి తిండి ద్వారా మనకి సోకేటటువంటి క్రిములు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా టైఫాయిడ్ క్రిములు, అది చచ్చిపోవడానికి ఈ ఎథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక గ్యాస్ని వాళ్ళు వీటి మీద ముందు సబ్జెక్ట్ చేస్తారు. సో ఆ గ్యాస్తో కొంతసేపు ఈ ప్రోడక్ట్ అంటే ఏదైతే పాలు కావచ్చు, మసాలాలు కావచ్చు, ఏదైనా సరే ఉన్న తర్వాత కొంతసేపు దాన్ని గాలితోటి మళ్ళీ మామూలు ఒట్టి గాలితోటి దాన్ని అంతా దానికి ట్రీట్మెంట్ చేసినట్లప్పుడు ఇథిలీన్ ఆక్సైడ్ అనేది ఆరిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుంది అది. సో ఇది ఏ దేశం వాళ్ళైనా సరే పరీక్ష చేసి చూడగా మామూలుగా చేసినప్పుడు ఒక మ్యాక్సిమల్ లిమిట్ అంటూ ఉంటుంది. పూర్తిగా జీరో అయ్యే అవకాశం తక్కువ అందరికీ తెలిసింది. మనకి హానికరం కానటువంటి డోస్ ఎంతంటే 0.02 నుంచి 0.1 మిల్లీగ్రాములు పర్ కేజీ. ఒక కేజీలో ఎంతకంటే ఒక గ్రాములో 100వ వంతు కంటే తక్కువ ఉండేటట్టుగా ఉన్నట్లయితే అది హానికరం కాదు అని చెప్పేసి. సో ఇది మన దేశానికి కొత్త కాదు. నిజం చెప్పాలంటే 2021లో బెల్జియం వాళ్ళకి మన వాళ్ళు కొన్ని నువ్వులు ఎక్స్పోర్ట్ చేశారు. వాళ్ళు పరీక్ష చేసి ఇదే ప్రాబ్లం చెప్పారు. ఏంటి, మీరు ఇంపోర్ట్ చేసినట్టు, మీరు ఎక్స్పోర్ట్ చేసినటువంటిది వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ నువ్వుల్లో ఇథిలిన్ ఆక్సైడ్ ఎక్కువ ఉన్నదని చెప్పేసి వాళ్ళు మన ప్రోడక్ట్ను బ్యాన్ చేశారు. సో ఇది మాటిమాటికి ఎందుకు జరుగుతోంది అన్నది ఏం లేదు. ఇప్పుడు ఈ తిండి పదార్థాలని వాళ్ళు ఒక రకంగా శుద్ధి చేయడానికి, డిస్ఇన్ఫెక్టెడ్, క్రిములు లేకుండా చేయడానికి ప్రయోగించేటటువంటి గాలి, అది మళ్ళీ అది దానిపైన చేసుకున్న తర్వాత ఒక్క క్షణం పాటు దాన్ని ఎండనిట్టేట్టుగా దాన్ని ఆరబెట్టాలి. ఆరబెట్టడానికి ఒక గాలితోటి దాన్ని అంతా ట్రీట్మెంట్ చేస్తారు. తీసినప్పుడు ఈ ఇథిలిన్ ఆక్సైడ్ అనేది ఒక వాయువు, అది పూర్తిగా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత వాటిని ఎక్స్పోర్ట్ చేయాలి. సరే, తొందర కావచ్చు, ఏదో ఒక కారణం చేత ఇవి మన వాళ్ళు చెయ్యకుండా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవి మనం ఒక ఎక్స్పోర్ట్ చేసే ముందు వీటిని చెక్ చేసేటటువంటి విధానం మన భారతదేశంలో ఏదైతే ఉందో అది అంతా గట్టిగా లేదని మనకు తెలుస్తుంది. మాటి మాటికి జరగకూడదు, ఎప్పుడు ఒకసారి జరిగితే పర్వాలేదు కదా, ఇది దేశ ప్రతిష్టకు సంబంధించినటువంటిది కాబట్టి. సరే, అంతా వచ్చిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు, తర్వాత పరీక్షలు చేస్తారు, ఏవో యాక్షన్లు తీసుకుంటారు, వేరే విషయం. మన మందులకి జరుగుతుంది, మన తిండి పదార్థాలకి జరుగుతుంది, మాటి మాటికి జరుగుతూ ఒక రకంగా ఇది శోచనీయం. సరే, అది పక్కన పెట్టి ఇంతకీ ఈ ప్రొడక్ట్లో ఉన్నటువంటి ఈ హానికరమైన కెమికల్ ఏంటి అని చూడగా దీన్ని ETO అంటారు, ఎథిలిన్ ఆక్సైడ్ అంటారు. ఇది నిజానికి ప్రతి హాస్పిటల్లోనూ వాళ్ళు వాళ్ళు వాడేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆపరేషన్ థియేటర్లో వాడేవి, ఇప్పుడు నేను కార్డియాలజిస్ట్ని, సో మేము గుండెలో ప్రొసెస్ చేయడానికి వాడేటటువంటి రబ్బరు, ప్లాస్టిక్, స్టీలు, ఈ ట్యూబింగ్స్ అన్నీ ఏవైతే ఉంటాయో వాటిని శుద్ధి చేయడానికి ఇది వాడతారు. ఒకరోజు ఇన్ని ప్రొసీజర్లు అవుతాయి. ఆ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి స్టీల్ అవన్నీ ఉంటాయనుకోండి, అవి ఏవైతే తిరిగి వాడేటటువంటి ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఈ గ్యాస్ అనేటటువంటిది గ్యాస్ తోటి శుద్ధి చేస్తారు. వాటిని శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్యూబ్ ఉంటుంది, ఆ ట్యూబ్లో ప్రెషరైజ్డ్ గాలి ఉంటుంది. ఆ గాలితోటి ఇలా మళ్ళీ దాన్ని ఎండబెట్టేస్తే ఉన్నదంతా ఎండిపోతుంది అది. సో ఆ రోగికి హానికరం కాకుండా ఉండేట్టుగా దాన్ని ఆరబెడతారు ప్రెషరైజ్డ్ గాలితోటి. అది అంత ఎక్కువసేపు చెయ్యలేదనుకోండి, అప్పుడు ఈ హానికరమైనటువంటి వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు cancer కారకం ఏమిటి అని చెప్పేసేటువంటి కెమికల్స్ ఏవైతే ఉంటాయో, లేకపోతే దేని దేని వల్ల cancer వస్తుంది అనడానికి cancer సైంటిస్టులు కొన్ని ఒక గ్రేడింగ్ లాగా చేశారు. గ్రూప్ 1 అంటే అతి హానికరమైనటువంటివి, గ్రూప్ 2 అంటే కొంచెం తక్కువ హానికరం, గ్రూప్ 3 అంటే అసలు హానికరం కానటువంటివి. ఈ గ్రూప్ 1 టాక్సిన్స్ అనేవి ఉన్నాయి. వీటిల్లో ఎక్కువగా అత్యధిక శాతం వైరస్లు, ఎక్కువ వైరస్ల వల్లనే మనకి క్యాన్సర్లు వస్తాయి. ఒకే ఒక బ్యాక్టీరియం క్రిమి ఉంది, అది పొట్టలో ఉంటుంది, అది హెచ్ పైలోరి అని, పొట్ట క్యాన్సర్కి అది కారకము. ఇకపోతే కొన్ని రసాయన పదార్థాలు ఉన్నాయి, అవి రకరకాల మందులు ఉంటాయి. ఎక్కువ మనకి పొలాలకు వాడేటటువంటి క్రిమి కీటకాలు చచ్చిపోవడానికి, పురుగులు చచ్చిపోవడానికి వాడేటటువంటిది బెంజీన్ కాంపౌండ్స్ అంటారు, అవి అధికంగా cancer కారకము. ఇకపోతే దాంట్లో ఈ ఇథిలిన్ ఆక్సైడ్ అనేటువంటిది కూడా ఉన్నది. ఇది వాయువు. దీన్ని చెప్పినట్టుగా మళ్ళీ మళ్ళీ చెప్పాను, అది ఎలా వాడతారో మీకు చెప్పుకొచ్చాను బేసికలీ. సో ఇది ముఖ్యంగా హాస్పిటల్లో పనిచేసేటటువంటి, అంటే ఈ పరికరాలు శుద్ధి చేసేటట్టుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు. అఫ్ కోర్స్ వాళ్ళు చేతులు గ్లౌజ్ వేసుకోవటం, ముఖానికి మాస్క్ పెట్టుకోవటం, అట్లాంటి ప్రొటెక్షన్ వాళ్ళు ఏవైతే వాళ్ళు తీసుకుంటారు బేసికలీ. కానీ ఇది సరిగ్గా ఎండక ఇది ప్యాకేజ్ అయిపోయి తిండి మీదకి వచ్చేసింది అనుకోండి, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. కానీ దీనిలో చిన్న తిరకాసు ఉంది, ఇది గాలి. సో ఎవరైతే పీలుస్తారో ఆ గాలిని వాళ్ళకి హానికరం. సో ఈ గాలి పొట్టలో తింటే అంత హానికరమా కాదా అని చూస్తే అంత హానికరం తిన్న వాళ్ళకి కాదు. సో ఇదంతా అవసరమైన దానికంటే కాస్త ఎక్కువగా రియాక్ట్ అయ్యారేమో అని కూడా నాకు అనిపిస్తోంది. బట్ స్టిల్ అంటే మనం మన తప్పును మనం కప్పిపుచ్చుకోకూడదు, ఉన్నది ఉంది కాదనట్లేదు. ఇది పీలిస్తే ఎక్కువ cancer కారకం, తింటే కాదు. ఆ తిన్నప్పుడు ఏమవుతుంది, ఈ గాలి పొట్టలో ఉన్నటువంటి యాసిడ్ దీన్ని బ్రేక్ డౌన్ చేసేస్తుంది. బ్రేక్ డౌన్ చేసి ఇంకొక కాంపౌండ్ కింద మారుస్తుంది. అవి కూడా cancer కారకమే, బట్ వీళ్ళు చెప్పినంత కాదు. అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది మన తప్పు, మనం కప్పిపుచ్చుకోవటం కాదు. బట్ స్టిల్ తిన్నా కూడా ఇది హానికరమే, దీనిలో ఎట్టి అనుమానం లేదు బేసికలీ. దీనికి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవచ్చా? మన ఇంట్లో మసాలాలు మనమే చేసుకుంటే బెటర్ కదండి. ఇప్పుడు మసాలా పౌడర్ ఎట్లా చేసుకోవాలి అనేటటువంటిది అది ఇంకా మీరు కొత్త కొత్తగా వచ్చినటువంటి మీరు ట్విట్టర్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, మోడర్న్గా సైంటిఫిక్గా వచ్చేటటువంటి కుక్స్ ఎవరైతే ఉన్నారో వంట చెప్పేవాళ్ళు, వాళ్ళు ఏది ఎలా చేయాలో చెప్పినప్పుడు ఎప్పుడైతే మసాలాలు మీరు చేసి దాన్ని ఎక్కువ కాలం నిలవ ఉంచుతారో ఆ మసాలా యొక్క మీరు ఏదైతే మసాలా వాడుతున్నారో ఆ రుచి అవి తగ్గిపోతాయి. అందుకనే దాని ప్యాకేజింగ్ కూడా గట్టిగా చేస్తారు, ఎందుకు మసాలా ఎక్కువ నిలవ ఉండదు కాబట్టి. సో ఏదో మసాలా పౌడర్ కొన్నాము, కొన్న తర్వాత వాళ్ళు ఇవి వచ్చాయి అని మనం తర్వాత బాధపడే కంటే కూడా ఎవరి మసాలాలు వాళ్ళ ఇంట్లో మనం చేసుకున్నాం అనుకోండి, గొడవే లేదు, తక్కువ మోతాదులో చేసుకుంటారు, 2-3 రోజులు మహా అయితే ఉంటుంది, అయిపోతుంది, మళ్ళీ చేసుకుంటారు. సో మనం అంటే దీంట్లో ఉండవని మీరు అనుకోవచ్చు, కానీ అట్లీస్ట్ మన చేతుల్లో ఉన్నది మన కంట్రోల్గా ఉంటుంది మనకి. సో దీన్ని శుద్ధి చేయడం గాలిలో ఇవి ఉండకుండా ఉంటుంది. సో నా విన్నపం ఏంటంటే మసాలా పౌడర్లు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకుంటే బెటర్ అండి. బయట కొనుక్కుని తిని ఆ తర్వాత వాంతులు విరోచనాలు, ఎందుకంటే టైఫాయిడ్ కోసం కాబట్టి ఆ తర్వాత వాంతులు విరోచనాలు జ్వరాలు తెచ్చుకునే కంటే ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే ఈ గొడవంతా మనకు ఉండదు అనేది నా అభిప్రాయం, నా విన్నపం కూడా అండి. నమస్కారం.